నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే సీజన్ల ప్రకారం అయితే కొనసాగుతూ ఉంటుంది. ఈ సీజన్లో ఇటువంటి వాతావరణ పరిస్థితులు ఉంటాయి. ఈ సీజన్లో చలి ఎక్కువగా ఉంటుంది, ఈ సీజన్లో ఎండాకాలం ఉంటుంది. అలాగే మరొక సీజన్లో ఎండాకాలం తీవ్రత ఎక్కువగా ఉంటుందని చెప్పేసి కువైట్లోని వాతావరణ శాస్త్రవేత్తలు కువైట్లో యొక్క సీజన్లను అయితే విడదీయడం జరిగింది. వివరాల్లోకి వెళితే Kuwait Al Wuzairi scientific centre తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో ఈ రోజు మంగళవారం ఆల్ మురబ్బానియా సీజన్ ముగుస్తూ ఉందని చెప్పి ప్రకటించింది. ఇది ఉష్ణోగ్రతలలో తగ్గుదల మరియు చలి పెరుగుదలకు కారణమవుతూ ఉందని చెప్పి ఆల్ ఉజైరీ సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. ఆల్ మురబ్బానియా సీజన్ ముగిసిందంటే గాని కువైట్లో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుందని తెలిపింది. అలాగే ఈ యొక్క సీజన్ మనం చూసుకుంటే నలభై రోజుల పాటు కువైట్ లో కొనసాగింది. ఈ యొక్క నలభై రోజుల సీజన్ ముగిసిన వెంటనే కువైట్ లో షాబాద్ సీజన్ ప్రారంభమవుతూ ఉందని చెప్పి, అలాగే ఈ యొక్క సీజన్ కువైట్ లో ఇరవై ఆరు రోజుల పాటు కొనసాగుతూ ఉందని చెప్పి ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. అలాగే ఈ యొక్క సీజన్ విపరీతమైన చలికి ప్రసిద్ధి చెందిందని చెప్పేసి ఉష్ణోగ్రతలు కనిష్ట స్థాయిలకు నమోదు చేసే అవకాశం ఉంది. కువైట్ లో ఏదైతే ఈ రోజు ప్రారంభమైన షాబాద్ సీజన్ ఏదైతే ఉందో అత్యంత చలి తీవ్రత ఎక్కువగా ఉండే సీజన్ అని చెప్పేసి ఈ రోజు నుంచి కువైట్ లో ఇరవై ఆరు రోజుల పాటు చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కువైట్ లో ఉన్న కువైటీ పౌరులు కానీ ప్రవాసులు కానీ తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి, ఎందుకంటే కువైట్ లో ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ యొక్క ఇరవై ఆరు రోజుల పాటు చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత మరొక సీజన్ ప్రారంభమవుతుందని చెప్పేసి ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. కాబట్టి ఈ యొక్క ఇరవై ఆరు రోజుల పాటు కువైట్ లోని భారతీయులందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.